లక్ష్మణుడు ఎలా మరణించాడో తెలుసా? రామరావణ యుద్ధం ముగిసిన తరువాత శ్రీరాముడు, లక్ష్మణుడు అయోధ్యకు చేరుకుంటారు. అలా చాలా కాలం పాటు అయోధ్యని పరిపాలిస్తారు. ఇక రామలక్ష్మణులు ఇద్దరు వైకుంఠానికి వెళ్ళే టైం వచ్చేస్తుంది. అలా ఒకరోజు యముడు మారువేషంలో వచ్చి రాముడితో సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆ టైంలో ఎవరైనా వారిని డిస్టర్బ్ చేస్తే మరణశిక్ష తప్పదని హెచ్చరిస్తాడు. సో లోపలికి ఎవ్వరూ రాకూడదని లక్ష్మణుని కాపలా పెడతారు. కొద్దిసేపటి తర్వాత రాముడిని కలవడానికి దుర్వాస మహర్షి అక్కడికి వస్తారు. ఆయన లోపలికి వెళ్ళకూడదని లక్ష్మణుడు అడ్డుకుంటాడు. దాంతో కోపం వచ్చిన దుర్వాస మహర్షి అయోధ్య నగరాన్ని నాశనం చేస్తానని శపించిపోతాడు. దీంతో భయపడిన లక్ష్మణుడు అయోధ్య నాశనం అవడం కంటే అతనికి మరణశిక్ష పడేదే బెటర్ అనుకొని లోపలికి వెళ్ళి రాముడికి అసలు విషయం తెలియజేస్తాడు. వెంటనే రాముడు లక్ష్మణుడికి మరణశిక్ష వేయాల్సి వస్తుంది. కానీ ఎంతో ఇష్టమైన లక్ష్మణుని వదులుకోలేక గురువైన వశిష్ఠ మహర్షిని సలహా తీసుకుంటాడు. ఇష్టమైన వ్యక్తిని రాజబహిష్కరణ చేయడం కంటే మరణశిక్షతోనే సమానమని సలహా ఇస్తాడు వశిష్ఠుడు. ఆయన సలహా మేరకు లక్ష్మణుణ్ణి రాజబహిష్కరణ చేస్తాడు రాముడు. అవమాన మరియు అన్నని విడిచి ఉండలేక అక్కడే ఉన్న సరయూ నదిలోకి నడుచుకుంటూ వెళ్ళి తన శరీరాన్ని వదిలేస్తాడు లక్ష్మణుడు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.